నిన్న జరిగిన రిజల్ట్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, కందుకూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలు మార్పు కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మటం చాలా మంచిగా ఉంటుంది. వాళ్ళ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, వాళ్ళ సైజులు కావచ్చు, వాళ్ళ మాటలు నమ్మారు, మార్పు కోరుకున్నారని భావిస్తున్నాం. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో తక్కువ సమయంలో వచ్చినా కానీ దగ్గర రెండు నెలలు నా ఈ ప్రయాణంలో కేడర్ అంతా కూడా పూర్తిగా సహకరించడం, ముఖ్యంగా ప్రజలందరూ కూడా స్వాగతించడం, తక్కువ సమయం అయినా కూడా దగ్గర దగ్గర రెండు లక్షల పోలైతే తొంభై వేల ఆరు వందల పదిహేను ఓట్లు నాకేయటం నిజంగా ప్రజలందరూ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాను. ముఖ్యంగా చాలా హోప్ ఉండే గెలుస్తామని, కారణం కూడా లాస్ట్లో అందరూ కూడా పనిచేయడం, ఆ నమ్మకాన్ని గెలిపించాం. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మార్పు కావాలని కోరుకునే భాగంలో ఆ ఒక్క ఇది కూడా కందుకూరు పట్టడం ఈ యొక్క ఓటమి గల కారణం భావిస్తున్నాను. ఇంకోటి మహేందర్ రెడ్డి గారు ఒకరు చేసారు ఒకరు చేయలేదని చెప్పి రకరకాల మాట్లాడుతున్నారు. చేసారా లేదో దేవుడు తెలుసు, నేను చూడలేదు. రకరకాల చెప్పుకున్నారు పొద్దున నుంచి. ఒకటే చెప్తాను, చేసారు అని చెప్పలే ఆధారాలు లేవు, చేయలేదని చెప్పే ఆధారాలు లేవు. అది వారి అంతరాత్మకి దేవుడుకి అది చేస్తున్నాను.
ఆ, అంటున్నారు అన్నారు మీరు అంతే అనుకుంటున్నారు, దానికి ఆధారాలు లేవని అన్నారు. మీరు నమ్ముతున్నారా లేదా?
ఏ విషయంలో
మీ మీకు చేశారని
నేనేం చెప్పాను?
నాకు క్లారిటీ అడుగుతున్నా.
దేవుడికి అన్ని తెలుసు చెప్పాను. నువ్వు దేవుడిని అడిగిన
దేవుడిని అడగమంటారా?
ముఖ్యంగా ప్రజలందరూ కూడా చాలా ఆప్యాయత చూపించారు. క్యాడర్ అంతా కూడా బాగా పనిచేశారు. మీ ద్వారాగా వీళ్ళందరి ఇద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడే ఉంటాను, ఈడే ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడే ఉంటా. ప్రజలకి ఏ కష్టం వచ్చినా కూడా మంచి ప్రతిపక్షంలాగా నిలబడి అండగా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పి మీ ద్వారా కూడా తెలియపరుస్తున్నాను.
చప్పట్లు కొట్టబాకండి.
నాకు కొత్త కాదు ప్రతిపక్షంలో పోరాటం చేయటం. నేను పుట్టిందే ప్రతిపక్షంలో పార్టీ ఉన్నప్పుడు మీకు తెలుసు. ముందు ఇక్కడే రాజకీయ క్యారియర్ స్టార్ట్ చేశాను. ఇరవై మూడేళ్ళు పనిచేసిన సేవా కార్యక్రమాల పార్టీలో. తర్వాత కనిగిరి పోవటం, పద్నాలుగులో ఇట్లాగే తక్కువ సమయంలో ఓటమి పాలవడం జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాలు ప్రతి ఊరు తిరిగి ప్రతి కార్యకర్తని ప్రతి ఓటర్ని కలిసి అక్కడ పనిచేయటం, వాళ్ళందరూ వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాటం చేయటం. తర్వాత పంతొమ్మిది ఎలక్షన్లో కనిగిరి చరిత్రలోనే అరాణ మెజార్టీ నలభై రెండు వేల మెజార్టీతోనే అక్కడ ప్రజలు చేసిన సర్వీస్ గుర్తించి నన్ను గెలిపించారు. అది నేను చేసిన పని అక్కడ. తర్వాత ఐదేళ్ళు అక్కడ పనిచేశాను. తర్వాత ఓన్ ప్లేసు అని ముఖ్యమంత్రి గారు పంపించడం, పంపించిన తర్వాత కూడా ఇక్కడ సమయం తక్కువగా ఉండబట్టి కావచ్చు, మార్పు కావచ్చు, ఇంకా రకరకాల దీనిలో ఇక్కడ ఓటం జరిగింది. తొంభై వేల ఓట్లయితే నా పక్షం ఉన్నారు. కావాల్సిన ఇరవై వేలు, ఇంకా ఐదేళ్ళ సమయం ఉంది. ఈ గాలిలో కూడా తొంభై వేలు ఓట్లు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఐదేళ్ల సమయంలో ఒక ఇరవై ఓట్లు కానీ సంపాదించుకోగలిగితే మళ్ళీ మంచి మెజారిటీతో గెలుస్తాను నమ్మకం అయితే నాకుంది. ఆ దశగా అడుగులేస్తాను, ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా కేడరు కార్యకర్తలు అందరూ కూడా అధైర్యపడమాకండి, నేనున్నాను. ఇక్కడ అంతా కూడా అందరూ ధైర్యవంతులే, నాకన్నా తెలియకుండా కార్యకర్తలు నాయకులు. ఇక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మనం ఎదుర్కొందాం, ధైర్యంగా ఉందాం, సపోర్ట్ చేస్తాను. ఒకరు అండగా ఉండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ చర్యలకు పాల్పడ్డా కూడా మనం ఎదుర్కోవాలి. మనం మనం కాపాడుకుంటూ ప్రజలు కాపాడాలని మీ ద్వారాగా కార్యకర్తలు పిలువడం జరుగుతుంది. ఫైనల్గా ఎన్డీఏ కూటమికి అందరికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా నా మీద గెలిచిన నాగేశ్వర గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.